ఓం శ్రీ గురుభ్యో నమః. ఘనానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాచేభిర్వాజనీవతి ధీనామవిత్రేవతోః శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. ప్రతి ఒక్కరికి కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కలుగుతూ ఆయురారోగ్య మనోవాంఛలు కలుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నవంబర్ నెలలో తులాలగ్నం నందు శుక్రుడు, రవి, అదేవిధంగా చంద్రుడు, బుధుడు ప్రవేశించడం, దానివల్ల కలిగేటువంటి మార్పులు అంటే నవంబర్ 10వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి రాజభోగం అనేటువంటిది ఏర్పడుతోంది. ఏ రాశి వారికి ఈ రాజభోగాలు ఏర్పడుతున్నాయి? కొంతమంది ఆర్థికంగా అప్పులు తీర్చి ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పుకుంటున్నారు. అందులోనూ శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం వల్ల అద్భుతమైనటువంటి అవకాశం కలిగేటువంటి గోచార జరుగుతుంది. ఇవన్నీ కూడాను నవంబర్ నెలలో శుక్రుడితో రవి, చంద్రుడు, బుధుడు ఏ ఏ రోజులు కలయిక జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీన్ని ఉపయోగించుకుని ఇప్పుడు ఈ సమయంలో మనకి ఏదన్నా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుందా, దాన్ని ఏ విధంగా సద్వినియోగపరచుకోవాలి, ఏదన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా, ఆ అవకాశం ఉంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే శృతిలో ఎలా తప్పించుకోవాలి, ఏ దేవతామూర్తిని మనం ఈ 25వ తారీఖు వరకు కూడా ఆచరిస్తే మనకి ఏ విధమైనటువంటి లాభయుక్తం జరుగుతాయి, మనం ఒక స్థాయి అనేటువంటిది ఎప్పుడు మారుతుంది అనేటువంటి ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో తులారాశి యుక్తంలోకి శుక్రుడు, అందలి రవి, చంద్రుడు, బుధుడు ఏ ఏ రోజు మారుతున్నారు, ఈ మార్పుల వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీని పరిష్కారాలు ఏమిటి, తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి వ్యవస్థలు ఏమన్నా మనకి అందిపుచ్చుకుంటామా, భార్యాభర్తల మధ్య కీచులాటలు పెరుగుతాయా అనేటువంటి విషయాలు కూలంకషంగా పరిశీలన చేద్దాం. ఈ 10వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 25వ తారీఖు వరకు కూడా శుక్రుడు రాక్షసుల అధిపతి గురువుడు కాబట్టి అందులోనూ శుక్రాచార్యుని యొక్క అనుగ్రహం ఉంటే అనుకున్నటువంటి పనులు ఉన్నతమైన స్థాయిలో పూర్తయ్యి మన పేరు ప్రఖ్యాతులు ఎదగడానికి ఒక అద్భుతమైన అవకాశం కలుగుతుంది. ఈ ద్వాదశ రాశుల్లో వారికి కూడా 5 రాసుల వారికి అద్భుతంగా ఈ 25 వరకు ఒక గోల్డెన్ పీరియడ్గా చెప్పచ్చు. ఏ రాశి వారికి ఈ గోల్డెన్ అవకాశాలు ఏర్పడుతున్నాయి, ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడిపోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా పరిశీలన చేసుకుందాం. అంతేకాకుండా వచ్చేటువంటి ప్రమాదాలు తప్పించుకోవడానికి ఏ మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి చెప్పడం జరుగుతుంది. కన్యా రాశి వారికి సొంత క్షేత్రంలోకి శుక్రగ్రహం ప్రవేశించడం, 10వ తారీఖు నుంచి 25 వరకు కూడా శుక్రుల్లో రవి ప్రవేశించినటువంటి తారీఖుల్లో ఏ విధమైన మార్పులు జరుగుతున్నాయి, అదే శుక్రుల్లో చంద్రుడు ప్రవేశిస్తే కలిగేటువంటి మార్పులు ఏమిటి, శుక్రుడితో బుధుడు కలిసి ఉండడం వల్ల 25వ తారీఖు వరకు జరిగేటువంటి మార్పులు ఏమిటి అనేది మనం పరిశీలన చేద్దాం. శుక్రుల్లో రవి ప్రవేశించడం వల్ల కన్యారాశి వారికి 17వ తారీఖు వరకు కూడా కాస్త ఇబ్బందిదాయకమైన వాతావరణం. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేసి మీరు ఎప్పుడు తప్పు చేస్తారా, ఎప్పుడు మిమ్మల్ని బదనం చేద్దామా, ఎప్పుడు మిమ్మల్ని బయటపెట్టి ఇబ్బందులు పెడదామా అని శత్రువులు ఎక్కువ శాతం చూస్తూ ఉంటారు. మీరు ఎంత కామ్గా ఉందామన్నా, ఎంత ఎవరితో ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉందామని మీరు ఎంత మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నా సరే 12వ తారీఖు నుంచి 17 మధ్యలో మీ యొక్క కోపోద్రేకాన్ని మొత్తం అంతటినీ కూడా వ్యక్తపరచడం, దీనివల్ల కొంతమంది మిమ్మల్ని చూసి భయపడి అమ్మో వాళ్ళ జోలికి మనం వెళ్ళకూడదు, ఏదో అనుకున్నాం అని మీ యొక్క నిజస్వరూపాన్ని చూసి భయపడేటువంటి అవకాశం కన్యారాశి వారికి జరుగుతుంది. ఆరోగ్య విషయంలో కూడా 19వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు కూడా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం అనేటువంటి పొంచి ఉంది. ఈ వచ్చేటువంటి ప్రమాదం బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యేటువంటి వ్యవస్థనే ఎక్కువ సూచిస్తుంది. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు, మీరు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఆచితూచి అన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుని ఒక్క క్షణం ఆగి ఆలోచన చేసుకుని ప్రయాణాలు శ్రీకారం చుట్టడం చాలా మంచిది. కన్యారాశి వారికి 20వ తారీఖు నుంచి కూడా 25 వరకు శుక్రుల్లో బుధుడు ప్రవేశించడం వల్ల ఆర్థికంగా కాస్త నిలబడతారు. ఇంతకు ముందు చూడని ధనాన్ని చూడటం జరుగుతుంది. ఓహో, మన చేతిలో కూడా డబ్బులు అంతాయి, మనం కూడా ఆర్థిక పరంగా నిలబడగలుగుతున్నాం, మన ఆలోచన మన అంచనాలు ఖచ్చితంగా ఉంటున్నాయి అని ఆర్థిక ప్రణాళిక మీద ఒక పట్టు సాధిస్తూ ఉంటారు. ఇంతకు ముందు ఆలోచించే దానికంటే ఇప్పటి నుంచి అంటే నవంబర్ 21వ తారీఖు నుంచి 25 వరకు ఆలోచించే విధానం పూర్తి భిన్నంగా ఉంటుంది. ఆర్థికంగా ఒక మెట్టు ఎదగడానికి మీ ప్రతి ఆలోచన కూడా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. పైగా మీరు ఇరువురి మధ్య రాజీతత్వంలో పెద్ద మనిషి వ్యవస్థించుకుని ఆర్థికంగా లాభపడతారు. ఇటు నుంచి అటు నుంచి కూడా అనూహ్యంగా వాళ్ళే ఉంచు పర్వాలేదులే అని చెప్పి మీకు ధనం ఇవ్వడం, దీనివల్ల మీరు ఒక మెట్టు ఎక్కుతారే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మెట్టు దిగేటువంటి అవకాశం కనిపించడం లేదు. కన్యారాశి వారికి 17వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్యలో కూడా కొంచెం జాగ్రత్తమైనటువంటి వ్యవస్థ చూడాలి. వీరి కోపం అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. పైగా కోపం అనేటువంటిది ఎక్కువ అవుతుంది. పైగా మీ యొక్క శత్రువుల్ని మీరు చీల్చి చెండాడటం వల్ల కొంతమందికి మీరు దూరం అవుతూ ఉంటారు. పాత బంధాలు కానీ కొత్తగా ఈ మధ్య కాలంలో ఏర్పడే బంధాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని దూరం చేసుకుంటారు. దూరం చేసుకోవడంతో పాటుగా ఇది నేను ఇలాగే ఉంటాను, నా యొక్క వ్యక్తిత్వాన్ని నేను మార్చుకోను అని కొండ బద్దలు కొట్టినట్టుగా మీరు మాట్లాడటం, దీనివల్ల కొంతమందికి మీరు దగ్గర అవ్వడం, చాలామంది వరకు దూరం చేసేసుకోవడం అనేది కన్యారాశి వారికి జరుగుతుంది. అయినా సరే 21వ తారీఖు నుంచి 25 వరకు మీరు వేసేటువంటి ధన ఆర్థిక ప్రణాళిక వల్ల అద్భుతంగా మీరు ఒక స్థాయిని ఏర్పరచుకుంటారు. మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పచ్చు. కన్యారాశి వారు ప్రతి నిత్యము కూడాను హనుమత్ అనుగ్రహం కొరకు ఎంతవరకు వీలుంటే అంతవరకు హనుమత్ దేవాలయాన్ని దర్శించండి. తెల్ల జిల్లేడు ఆకు మీద శ్రీరామ శ్రీరామ అని 21 జిల్లేడు ఆకులతో స్వామివారికి ఒక మాల కింద వేయండి. హనుమత్ స్వామివారికి సకలము హనుమత్ కటాక్షం కలిగి మీ యొక్క శత్రువులు మళ్ళా మీకు మిత్రులయ్యి ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ మీ యొక్క వ్యక్తిత్వ వ్యవస్థలో కానీ ఒక మంచి పరిణామం అనేది చోటు చేసుకుంటుంది. రేపు వచ్చే 10వ తారీఖు నుంచి 25 వరకు కూడా కన్యారాశి వారు నిత్యము హనుమత్ జపం కానీ శ్రీరామదూతాయ నమః అని కానీ ఈ హనుమత్ ధ్యానంలో ఉండడం చాలా మంచిది.